గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జూలై 25న క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది సార్. మరి ఈ క్యాబినెట్ మీటింగ్లో మరి ఎన్ని పోస్టులకు ఉద్యోగాలు భర్తీ చేస్తారు అన్న దానిపై ఇప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాదాపుగా ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో 40,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వేస్తారనేసి ఇక్కడ సమాచారం సార్. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం వేగంగా పోస్టులు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో రేపు ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరి ఎన్ని శాఖల్లో భర్తీ చేస్తారంటే దాదాపుగా ప్రధానంగా ఉన్నటువంటి శాఖల్లో భర్తీ చేస్తారు. ఇక్కడ 40,000 ఉద్యోగాల భర్తీ దిశగా ఇక్కడ ఉండవచ్చు. ఇక్కడ చూడవచ్చు సార్, ఈ క్యాబినెట్ మీటింగ్ సంబంధించినటువంటి డేట్స్ కనుక మనకు క్లియర్ కట్గా చూసుకున్నట్లయితే 25/7/2025లో 4 PM వరకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ జరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మరి all the special chief secretaries and principal secretaries అందరూ కూడా కలిసి ఈ క్యాబినెట్ మీటింగ్లో పాల్గొనడం జరుగుతుంది. సో ఈ క్యాబినెట్ మీటింగ్ ప్రధానంగా ఒకటి స్థానిక ఎన్నికల గురించి మాట్లాడుకుంటే, రెండు జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడే అవకాశం ఎక్కువ కనపడుతుంది. మరి జాబ్ క్యాలెండర్లో గతంలో చెప్పారు, మేము ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే చేశాం తప్ప ఇంకా వేరే కారణం లేదు. ఎస్సీ వర్గీకరణ వాళ్ళకు కూడా న్యాయం చేకూర్చాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము చట్టం చేసింది, అందుకోసం డిలే అయిందని చెప్పి మరి ఈసారి మరి ఆ త్వరలోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. ఖచ్చితంగా జూలై 25న జాబ్ క్యాలెండర్ ప్రకటన అయితే ఉండబోతుంది. మొత్తానికైతే ప్రభుత్వము అన్ని శాఖలకు సంబంధించినటువంటి వేకెన్సీస్ మొత్తం కూడా ఇక్కడ మనకు టీజీపీఎస్సికి పంపించారు అనేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. టీజీపీఎస్సి కూడా ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి ఇంకా భర్తీ కాలేదు కాబట్టి సో అక్కడ పెండింగ్లో ఉంచారు. ఇవి భర్తీ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా భర్తీ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్లు యథావిధిగా ఇచ్చే ప్రయత్నంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందడుగు వేయడం జరుగుతుంది. గతంలో చెప్పినటువంటి హామీను ఏదైతే ఉన్నదో అది నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో ఫస్ట్ జాబ్ క్యాలెండర్లోని 40,000 ఉద్యోగాలు భర్తీ దిశగా ముందు అడుగు వేయడం జరుగుతుంది. మరి ప్రధానంగా పోలీస్ నోటిఫికేషన్ ఇక్కడ ఎక్కువ కనబడుతుంది సార్. ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎక్కువ కనబడుతున్నాయి. 15,000 నుంచి 18,000 ఉద్యోగాలు ఇక్కడ కనబడేటువంటి సమాచారం ఉన్నది. తర్వాత గ్రూప్స్ సంబంధించిన ఉద్యోగాలు దాదాపుగా 10,000 పైగా కనబడుతున్నాయి సార్. అదేవిధంగా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇక్కడ 5 నుంచి 7 మధ్య కనబడుతున్నాయి సార్. సో మొత్తానికైతే ఇవి ప్రధాన నోటిఫికేషన్లు అనుకోవచ్చండి. ఎందుకంటే ప్రభుత్వము దీనిపై ఎక్కువగా మాట్లాడడానికి, అదేవిధంగా ప్రజలకు దగ్గరగా ఉండేటటువంటి ఏదైతే నోటిఫికేషన్, ప్రధాన నోటిఫికేషన్ ఉన్నాయో ఇవి. సో ముందుగా ఇవి భర్తీ చేయాలన్న ఉద్దేశంతో రేపు క్యాబినెట్ మీటింగ్లో దీనిపై చర్చ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వెలువడే అవకాశం ఎక్కువ కనబడుతుంది. రేపు సాయంత్రం 5 గంటలకు దీనికి సంబంధించినటువంటి అప్డేట్తో మళ్ళీ మీకు ఒక క్లారిఫికేషన్ ఇస్తానండి, ఏం చెప్పారు ఏంది అనేది. మొత్తానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగానే మరి 1 ఇయర్లో 2 lakhs ఏదైతే అన్నారో మరి దాన్ని నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఏడాది 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. దాదాపు కూడా మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో జూన్ 15 జరిగినటువంటి క్యాబినెట్ మాట్లాడారు ఆల్మోస్ట్. మరి ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు, ఖచ్చితంగా మేము నోటిఫికేషన్ అయితే ఇస్తామనేసి. సో మొత్తానికైతే ఫస్ట్ 40,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే వెలువడే అవకాశం ఎక్కువ ఉంది. ఇది సార్ ఈరోజు అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.